సమయంలో ఇక్కడ వచ్చి మీరందరూ కూడా నేను అడిగిన వెంటనే నన్ను ఆశీర్వదించి కష్టపడి, నాకు ఇంకా గుర్తుంది ఈ గ్రామం నుంచి మీరు చేసిన పోరాటం, అప్పటి దుర్మార్గ పాలనని, అప్పుడు చేస్తున్నటువంటి అరాచకాల్ని ఎదుర్కోవాలని కసిగా ఈ గ్రామంలో ఉన్న యువకులందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా పోరాడి, నేను అక్కడ పోలింగ్ సమయంలో అక్కడ ఉంటే చివరికి బస్సులో పోలింగ్కి సంబంధించిన సామాన్లు లేదా బాక్సులు పెట్టేదాకా చివరి క్షణం దాకా కాపలా కాసి నన్ను గెలిపించిన మీ అందరికీ కూడా చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. మీరిచ్చిన అవకాశంతో, మీరు నన్ను ఎమ్మెల్యే చేసిన ఆవేశంతో నేను ఒక సంవత్సర కాలాన్ని ఇక్కడ పూర్తి చేసుకున్నాను. చాలా మంది అడుగుతా ఉన్నారు, ఇప్పుడు దేనికి ఇక ఊర్లకు వెళ్దాం, పల్లెటూర్లకు పోతా ఉన్నాం, రోజు లేసి ఎక్కడికో ఒకచోట తిరుగుతా ఉన్నాం, నీకేం పని ఇప్పుడు, ఇప్పుడేం ఎలక్షన్లు లేవు కదా, ఎలక్షన్లు ఉంటే కదా పోవాలి, ఓట్లు అడగాలని. అయ్యా ఎలక్షన్లుంటేనే పోవాలా, అప్పుడేదో ఓట్ల కోసం వచ్చి నాలుగు మాటలు మాట్లాడాలా, తర్వాత ఇంక మళ్ళీ ఎలక్షన్లు అయిన తర్వాత ఐదేళ్లు కనిపించనక్కర్లేదు అనేది నా పద్ధతి కానే కాదు. నిరంతరం ప్రజల మధ్య ఉండాలా. ఆదోనిలో నలభై మూడు గ్రామాలంటే నలభై మూడు గ్రామాలు ఎక్కడో చోట తిరుగుతూ ఉండాలా, ప్రజల కష్టమో సుఖమో తెలుసుకుంటా ఉండాలా. ఒక దగ్గర పోయిన దగ్గర మంచిగా ఉందంటారు, ఒక దగ్గర పోతే అరుస్తా ఉంటారు, ఒక దగ్గర నాకు పెన్షన్ రాలేదని గొడవ పడతారు, మరి కొంతమంది నీళ్లు లేవని అడ్డం పడతారు, మరి కొంతమందికి డ్రైనేజీలు సరిగా లేవంటారు, ఇల్లు కావాలంటారు, స్థలం కావాలంటారు, అది కావాలా ఇది కావాలా అంటారు. ఇవన్నీ కూడా వినాలా, ఓపిగ్గా తెలుసుకోవాలి, కోపం తెచ్చుకోకుండా అన్ని సమస్యల్ని వీలైనంత వరకు కూడా పైన చెప్పి ఏదో ఒక రకంగా డబ్బులు తీసుకొని వచ్చి సమస్యలు పరిష్కరించాల. ఇదే నాకు తెలుసు తప్ప మీరేదో ఎమ్మెల్యే చేసేసినారని ఇంకా నన్ను ఐదేళ్ళు ఎవరు ఏం చేయలేరు, ఐదేళ్ళు నేను ఏసీ రూమ్లో హాయిగా పడుకుంటాననే వ్యక్తిత్వం నాది కాదు అని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా.
నాకు తెలుసు ఈ ఊర్లో సమస్యలు చాలా ఉన్నాయని. రాగానే నీళ్లు లేవు, విపరీతంగా నీళ్లు లేవని నేను ఇక్కడ మాత్రమే కాదు, నిన్న ధనాపురం పోయినా, ధనాపురం పోతే ఖాళీ బిందెలు తీసుకొచ్చి నా ముందు పెట్టినారు. ఈరోజు ఊర్లోకి దిగంగానే అక్కలు చెల్లెళ్ళు గట్టి గట్టిగా అరుస్తా ఉన్నారు, నీళ్లు కావాలా నీళ్లు కావాలా, నీళ్లే రావట్లేదు, వారం రోజులు అయింది పది రోజులు అయింది అని అరుస్తా ఉన్నారు. నీళ్లు ఇడిసేవాడు లేడంటా ఉన్నారు. మున్సిపల్ నేను ఇంకో డ్రైనేజీలన్నీ సరిగా లేవన్నారు. ఏమయ్యా డ్రైనేజ్ ఎందుకు క్లీన్ చేయించలేదంటే మా ఊర్లో డ్రైనేజ్ క్లీన్ చేసేవాళ్ళే లేరు, శివప్ప పోయి ఆదోని నుంచి పట్టుకురొస్తాడు, ఆడొస్తాడు ఆడబెట్టుకొస్తాడు అంటున్నారు. బయట నుంచి వచ్చి క్లీన్ చేస్తే తప్ప డ్రైనేజీలో సమస్య క్లీన్ చేయలేకుండా ఉంది. రెండు విషయాలు మీరు అర్థం చేసుకోవాలి. ఒకటి, చేసే పని ఈయన ప్రయత్నం చేస్తా ఉన్నాడు శివప్ప. రాత్రి పగలు ఈ ఊరి కోసం నేను ఎప్పుడు చూస్తాను, ఆయన ఫోటోలు పెడతాడు అన్ని పని చేసిన తర్వాత. రోజు ఏడవ సొరపై నిలబడి ఓ పని చేయిస్తా, ఆడ ఫోటోలు దిగి నాకంత ఫోటోలు పెడతాడు. ఆదోనిలో నలభై మూడు గ్రామాల్లో ఏ నాయకుడు పెట్టడు నాకు, ఈయన పెట్టిన ఫోటోలు పెట్టడు నాకు. మీరు అనుకుంటారేమో నేను చూడనని, నేను ప్రతి ఫోటోను జాగ్రత్తగా వచ్చేసి శివప్ప జాగ్రత్తప్ప, కాలు కొట్టుకున్నావు మళ్ళీ తొందర ఏందబ్బా, నీకు రోజులు ఆగచ్చు కదా అని నేనే చెప్తా ఉంటాను ఆయనకి. అయినా ఈయనడు ఏ పర్లేదు పర్లేదు నేను ఇప్పుడు పోతాను అని ఎక్కడో చోట నిలబడి ఏదో ఒకటి చేస్తాను. ఇప్పుడు కూడా నేను వచ్చే ముందు ఫోన్ చేసిన, కాలు పర్లేదా రావచ్చా అంటే ఏం పర్లేదు నువ్వు వచ్చేసే అన్నాడు. పొద్దున ఆదోనికి వచ్చినాడు, దండలు గిండలు తీసుకున్నాడు, వచ్చినాడు, ఇక్కడ వచ్చి పెద్ద ఏర్పాట్లు చేసినాడు. నిజంగానే ఇట్లాంటి లీడరు మీ ఊర్లో ఉన్నందుకు మనమంతా గర్వపడాలన్న విషయాన్ని మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే లీడర్లు ప్రజల్లో నుంచి పుడతారు. లీడర్ అన్నవాడికి ఎవరు చెప్పే పని ఉండదు. లీడర్ అన్నవాడు నిరంతరం ప్రజల కష్ట సుఖాల్లో ఉంటాడు, వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా ఉంటాడు, వాళ్ళతో మమేకమై ఉంటాడు, ఎప్పుడెప్పుడు వాళ్ళకి పని చేసి పెడతానని ఆలోచన చేస్తా ఉంటాడు. ఆ రకంగా ప్రజల మధ్యనే పుట్టి ప్రజల మధ్యనే పెరిగి నిరంతరం ప్రజల మధ్య ఉండే శివప్ప గారు ఈరోజు మన నాయకుడుగా ఉండడం అన్నది మనం ఎంతో గర్వించదగ్గ విషయం. ఈ ఆదోని నేను నిన్ను చూసి గర్విస్తుందన్నా అని మాత్రం నేను గట్టిగా చెప్తాను. శివప్పన్న, ప్రశాంతంగా ఉండాలి. నీకు నిండు నూరేళ్లు, వంద రోజులు, వంద సంవత్సరాలు హాయిగా ఆ భగవంతుడి కృపతో ప్రజల ప్రజల సేవలో నిమగ్నమై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఆ దేవుడు నీకు మరింత శక్తినివ్వాలని, మరిన్ని మంచి పదవులు ఇవ్వాలని, రాజకీయంగా బ్రహ్మాండంగా నువ్వు ఎదగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. అంతెందుకు పోతే నీళ్లకు సంబంధించిన సమస్య చెప్తున్నాడు, తమ్ముడు చెప్తా ఉన్నాడు, అన్న చెప్తా ఉన్నాడు, అక్క చెల్లెళ్ళు చెప్తా ఉన్నారు. మీకు ఒకటే అర్థం చెప్ప చెప్పాల్సింది నేను. ఇప్పుడు వేసిన పైప్ లైన్లన్నీ కూడా ఆదోని నియోజకవర్గం మొత్తానికి కూడా వేసిన పైపులన్నీ కూడా ఎప్పుడు వేసామనుకుంటున్నారు మీరు? పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో ఆదోని మొత్తం పైప్ లైన్లు వేసినారు. ఎప్పుడు వేశారు? పంతొమ్మిది వందల తొంభై నాలుగు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు. ఎన్ని సంవత్సరాలైంది? ముప్పై ఒక్క సంవత్సరం అయింది నియర్. ముప్పై సంవత్సరాల కింద దొడ్డనగిరిలో జనాభా ఎంత ఉండ్రి ఆలోచన చేయండి. అప్పుడు వెయ్యి మంది కూడా ఉండకపోదురేమో. ఆ వెయ్యి మందికో పన్న పదకొండు వందల మందికో సరిపోయే నీళ్లు ఇవ్వాలని పైప్ లైన్ వేశారు. చిన్న పైప్ లైన్లు వేశారు, మూడించుల పైప్ లైన్లు వేశారు. ముప్పై సంవత్సరాల తర్వాత ఇప్పుడు జనాభా ఎంత ఉంది? ఇప్పుడు జనాభా ఐదు వేల ఆరు వేలు ఉంటుందా? వెయ్యి మందికి ఇచ్చిన నీళ్ళని ఐదు ఆరు వేల మందికి ఈరోజు ఇవ్వాల్సి వస్తే ఎంత కష్టం ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇన్ని సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు ఎవరు పట్టించుకోలే. జనాభా పెరుగుతా ఉంది కానీ దీన్ని ఏదో రకంగా పైప్ లైన్లు వేయాలి, నీళ్ళు వేయాలని ఎవరో ప్రయత్నం చేస్తున్నా అవ్వలే. ఇప్పుడు మొదలైంది. మీరందరూ ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యే చేసి వదిలిపెట్టిన తర్వాత నేను అసెంబ్లీలోకి వెళ్ళి ఆదోనిలో నీళ్లు లేవు, ఆదోనిలో మరుగుదొడ్లు లేవు, ఆదోనిలో రోడ్లు లేవు, ఆదోనిలో కష్టం ఉందని చెప్పింది మీరు చూశారా అని అడుగుతా ఉన్నా. అసెంబ్లీలో నేను మాట్లాడడం అన్నది, మంత్రులను నిలదీయడం అన్నది మీరు చూశారా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. మూడు వందల ఎనభై ఒక్క కోట్లతో, ఎంత డబ్బులు? మూడు వందల ఎనభై ఒక్క కోట్లతో జలజీవన్ మిషన్ అని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు వచ్చినటువంటి డబ్బులు తీసుకొని ఈరోజు ఆదోని ఖర్చు పెట్టాలని ఆలోచన చేస్తా ఉన్నాం. సమయం పడుతుంది, ఎందుకంటే పైప్ లైన్లన్నీ ఎట్లా పోవాలా, ఎట్లా పోయాలా గీయాలి, దాన్ని దాని పేపర్ మీద గీయాలా, డిజైన్లు వెయ్యాలా. దీన్నే డిపిఆర్ అంటారు, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటారు. అది చేయడం మొదలు పెట్టినాం. ఇంకొక మూడు నెలలు నాలుగు నెలలు పడుద్ది ఆ పేపర్లన్నీ ఒక ఊరూరికి పోయి ఆ ఊరు నుంచి పైప్ లైన్ ఎటు పోవాలి, ఎంతలావు పైప్ లైన్ ఉండాలి, ఎక్కడ వాలువు పెట్టాలా, ఎక్కడ కొళాయి పెట్టాలా, ఇవన్నీ కూడా నలభై మూడు గ్రామాల్లో సర్వే చేయాలి. చేసిన తర్వాత ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుంది. నేరుగా నరేంద్ర మోదీ దగ్గర నుంచి వచ్చే డబ్బులు ఇవి, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు వచ్చి పడతాయి. పడిన తర్వాత ఒక్కొక్క ఊరే ఒక్కొక్క ఊరే ట్యాంకులు కట్టుకుంటా అన్ని పూర్తి చేయడానికి ఎంత సమయం పడుతుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి.
నా చేతిలో మంత్రదండం ఉంటుందా అంటాను. ఇట్లా అని ఇట్లా అంటే దొడ్డనకిడిలో నీళ్ళన్నీ కూడా పైప్ లైన్ ఇంత లావైపోయి సర్వ నీళ్లు పారుతాయా అని అడుగుతా ఉన్నా. అట్లా కాదు, సమయం పడుతుంది. పని మొదలు పెట్టినారు, రాత్రి పగలు కష్టపడతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు కూడా ఒప్పుకున్నారు, అవునయ్యా ఆదోనిలో చాలా ఇబ్బందిగా ఉంది అని ఆయన ఒప్పుకున్నాడు, మంత్రులు ఒప్పుకున్నారు. నిజమే, పార్థసారథి అసెంబ్లీలో గట్టి గట్టిగా చెప్తా ఉన్నాడు, అక్కడ ప్రజల కష్టాలు చెప్తా ఉన్నాడు, ఇది నిజమే అని వాళ్ళు ఒప్పుకున్నారు. డబ్బులు ఇవ్వడానికి కూడా సిద్ధపడతా ఉన్నారు. కానీ ఈ పేపర్లన్నీ జరగాల, ఏది ఒక రోజులో అయిపోయేది కాదు. మీ ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే అయ్యి ఒక్క సంవత్సరం గడిచింది. ఒక్క సంవత్సరంలో మీరు ఆలోచన చేయండి, ఎన్ఆర్ ఎన్ఆర్జిఎస్ నిధులు తీసుకొని వచ్చినాం, నలభై మూడు గ్రామాలకి నలభై మూడు రోడ్లు వేసినాం. ఒకే ఊరు ఊర్లో రోడ్లు వేస్తే అభివృద్ధి అంతా ఒక ఊర్లోనే జరిగిందంటారు. అందువల్ల మీ ఊర్లో కూడా రోడ్డు వేసామా లేదా అని అడుగుతా ఉన్నా. ఒక రోడ్డు వేసాం, మళ్ళీ మూడు నెలలు తేడా వచ్చి గ్యాప్ ఇస్తే మళ్ళీ ఒక రోడ్డు పంపిస్తాను, అది వేసే లోపల ఇంకో రోడ్డు పంపిస్తాను, అది వేసేలోగా ఇంకో రోడ్డు పంపిస్తాను. నేను ఎమ్మెల్యేగా ఉన్న ఇంకొక నాలుగేళ్లు ఐదేళ్ల కాలంలో మీ ఊర్లో మెజారిటీ రోడ్లన్నీ పూర్తి చేస్తా, మీ మీ గ్రామంలో ఉన్నటువంటి డ్రైనేజీలన్నీ పూర్తి చేసి మీకు మంచినీళ్ళని పెద్ద పైప్ లైన్లు ఇచ్చే ప్రయత్నం చేస్తానని మీ అందరికీ హామీ ఇవ్వడానికి వచ్చినాను. చాలా మంది అంటారు, ఏమబ్బా ఏమో అప్పుడు వచ్చినప్పుడు చెప్పొచ్చు కదా అంటే చాలా మంది బాధపడతా ఉంటారు. అయ్యా ఓటేసినాం పార్థసారథికి, ఎమ్మెల్యే చేసినాం, మా ఊరి నుంచి కూడా పెద్ద మెజారిటీ ఇచ్చినాం, మరి ఎప్పుడన్నా కనిపించాలి కదా మా ఎమ్మెల్యే కోరిక మీకు ఉంటుందా ఉండదా? ఆ కోరిక తీర్చడానికే మీలో నేను కూడా నిరంతరం అందుబాటులో ఉన్నానని చెప్పడానికే ఈరోజు మీ గ్రామానికి వచ్చినాను. కొంతమంది చెప్తారు పెన్షన్ రాలేదంటున్నారు, కొంతమందికి సదరం సర్టిఫికెట్లు లేవు కాబట్టి ఒక మూగ పిల్ల కనిపిస్తా ఉంది, ఆ పిల్ల పెన్షన్ రాలేదంటున్నారు. కొంతమందికి ఇళ్ల స్థలాలు లేవంటా ఉన్నారు, కొంతమంది ఇల్లు కట్టిస్తే చాలంటా ఉన్నారు. ఇవన్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా సచివాలయంకి వచ్చి మీరు అర్జీలు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నా. అమ్మ వాళ్ళకి పెద్దమ్మ వాళ్ళు వాళ్ళు కలిసారు అక్కడ, నాకు ఇళ్ల స్థలం లేదంటారు, అర్జీ ఇచ్చినావా అంటే ఇవ్వలేదు అంటా ఉన్నారు. సచివాలయ సిబ్బంది ఉన్నారు, ఎక్కడ సచివాలయ సిబ్బంది లేచిరండి. ఈ సచివాలయంలో సెక్రటరీ సెక్రటరీ ఎవరమ్మా? పంచాయతీ సెక్రటరీ రమ్మంటారు. ఈమెను ఎప్పుడన్నా చూసినారా మీరు? చూడలేదా? చూ చూడలేదు అని వాళ్ళు చెయ్యొద్దండి.
చూశారు అన్న వాళ్ళు చేయతండి పోనీ. ఈమె మీ ఊరికి సంబంధించిన పంచాయతీ సెక్రటరీ. పంచాయతీ సెక్రటరీ అంటే అందరికీ తెలిసి ఉండాలమ్మా, ఇంటింటికి పోవాలి. వాళ్ళకి తెలియకపోతే కూడా మనం ఇంటింటికి పోయి పరిచయం చేసుకుని వాళ్ళ ఇంట్లో ఉన్న కష్టమో నష్టమో తెలుసుకుని మనం నోట్ చేసుకొని వాళ్ళ కష్టాలను తీర్చడానికే నీకు ఉద్యోగం ఇస్తా. అలాగే ఎవరైనా సరే మీకు చెప్తా ఉన్నా, ఏ చిన్న కష్టం వచ్చినా పెద్ద కష్టం వచ్చినా ఇంటి దగ్గర పోవాలి. కొంతమంది అంటారు ఆమె పనే చేయదండి అని అంటది. పని చేయకపోతే మీరు వచ్చి కంప్లైంట్ చేయాలి. పని చేసే విధంగా చేయించే బాధ్యత మాకుంటది. ఎందుకు పని చేయలేదో అడిగే బాధ్యత మాకుంటది. అంతే తప్ప ఊరకే మనము ఉద్యోగస్తుల మీద గొడవ పడితే కూడా లాభం లేదు. ఈమె సరిగా పని చేయలేదంటే ఇంకో సెక్రటరీని మీకు పంపించి పని చేయిస్తానని మాత్రం మీకు అందరికీ చెప్తా ఉన్నా. ధైర్యంగా ఉన్నా. నువ్వు కూడా రేపటి నుంచి ప్రతి గ్రామ ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి పోయి ఇంట్లో ఉన్న సమస్యలు తెలుసుకోవాలి. రేపు ఎల్లుండి ముఖ్యమంత్రి గారు నేను అడుగుతాం, ఏమ్మా దొడ్డనగిరిలో ఏమిటి సమస్యలు ఉన్నాయి చెప్పమ్మా అంటే నువ్వు టకటక పలానా పలానా ఇంట్లో పలానా సమస్య ఉంది అని చెప్పే పరిస్థితిలో ఉండాలి. మరింత బాగా పనిచేయాలని కోరుకుంటా ఉన్నాను. వెల్ఫేర్ సెక్రటరీ ఇక్కడ ఏం పేరమ్మా నీ పేరు?
శ్వేత సార్.
ఈ అమ్మాయి తెలుసా మీకు అందరికీ? ముందుకు రామ్మా. తెలుసా? ఎట్లా తెలుసు? పెన్షన్లు ఇస్తుంది కాబట్టి తెలుసు అందరికి మీకు, అంతే కదా? పెన్షన్లు ఇస్తే తెలుస్తుంది అందరికీ. ఎవరికైతే పెన్షన్లు లేవో, ఎవరికైతే ఒకే ఇంట్లో ఒక కార్డులో ఉండడం వల్ల కొంతమందికి పెన్షన్లు రావు. కొంతమంది నేను చెప్పాను కదా, కాళ్ళు లేకపోయినా నోట్లు లేకపోయినా ఓ పిల్లడు కల్పించాడు నాకు, కళ్ళు కనిపించవన్నాడు, వాడికి రాలేదంటా ఉన్నారు. ఇవన్నీ కూడా ఈమెకు అప్లై చేయాలి మీరు. నువ్వు కూడా అమ్మా ఎన్ని పింఛన్లు ఇస్తున్నారో చూసుకుని ఎవరెవరికి రాలేదు అని అడిగినప్పుడు సమాధానం కరెక్ట్గా ఉండాలి. నేను వచ్చినప్పుడు ఎవరైనా సరే పింఛన్ రాలేదని చెప్తే అది ప్రభుత్వానికి అవమానము, నేను ఎమ్మెల్యేగా నాకు అవమానము అని చెప్తా ఉన్నా. వీళ్ళందరికీ అర్హులుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పింఛన్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి ఏ చిన్న పిల్లవాడికి బాగలేకపోతే సదరంకు అప్లై చేయడం. సదరంకు పోవాలండి అంటే వాళ్ళు ఎట్లా పోతారు? మనమే అప్లై చేసి మనమే వాళ్ళకి చెప్పి అరాకొర వాళ్ళ దగ్గర ఛార్జీలకు డబ్బులు లేకపోతే శివప్పనో లేకపోతే శివప్ప చెప్తే ఇస్తాడు, నేను నాకు చెప్పినా ఇస్తాను నేను. ఎవరు పెద్ద మనుషులు నలుగురు ఉంటే అయ్యా ఆ బిడ్డకు పది రూపాయలు ఇచ్చి ఛార్జీలకు ఇచ్చిరా అంటే ఇస్తారు, లేదా నీ జోబులోంచి కూడా ఇచ్చి ఏమీ కాదు ప్రజాసేవ చేయి నువ్వు కూడా ఇచ్చి వాళ్ళ సదరం సర్టిఫికెట్లు తెప్పించి వాళ్ళకందరికీ కూడా పెన్షన్లు ఇప్పించే బాధ్యత నువ్వు తీసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. కంప్లైంట్ లేని ఈ ఊర్లో వందకు వంద శాతం పెన్షన్లు పూర్తి చేసే బాధ్యత నువ్వు తీసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. రేషన్ కార్డులకు సంబంధించినటువంటి స్ప్లిట్ రేషన్ కార్డు ఉండొచ్చు, ఆన్లైన్లో ఎక్కించిన రేట్లకి రేషన్ కార్డులు ఉన్నాయంటున్నారు. దీన్ని సీరియస్గా తీసుకోవాలమ్మా. ఎవరు నెక్స్ట్ హౌసింగ్ ఎవరు? నువ్వేనా? ఈయనెవరో తెలుసా? చూసినారా ఎప్పుడన్నా ఈయన్ని?
లేదు సార్.
ఎవరు చూడలేదంట.
అంటే నేను ఇన్ఛార్జ్ సార్ ఇక్కడ.
ఇన్ఛార్జిగా ఉన్నావా? ఇన్ఛార్జిగా ఉన్నా పర్లేదు. హౌసింగ్ కు సంబంధించినవే చూస్తున్నావా?
సార్
హౌసింగ్ అంటే ఖాళీ స్థలం లేకపోతే స్థలం ఇస్తాం, అలాగే స్థలం ఉంటే ఇల్లు కట్టిస్తామనే పథకం. అమ్మలు కొంతమంది నన్ను అక్కడ ఆపారు, నాకు స్థలం లేదు ఇల్లు లేదు అంటా ఉన్నారు. మీకు అందరికీ చెప్తా ఉన్నా, ఎవరెవరికైతే స్థలం లేదో వాళ్ళకందరికీ ఎన్ని సెంట్లు ఇస్తారు?
three cents sir.
అందరికీ కూడా మూడు సెంట్ల స్థలాన్ని ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. మీరందరూ కూడా ఈయనకి అప్లికేషన్లు ఇవ్వాలా. నువ్వు ఇంటింటి సర్వే చేసి ఎవరెవరైతే నువ్వే పోవాలా, వాళ్ళు ఎవరు రాలేదు సార్ అంటే నేను ఇన్ఛార్జ్ సార్ అంటే, ఇన్ఛార్జ్ అంటే ఎన్ని రోజులు ఉంటావు ఇక్కడ?
వీక్లీ త్రీ టైమ్స్ రావాలి సార్.
వారానికి మూడు సార్లు రావాలా. అంటే అట్లా వచ్చేటి వెళ్ళిపోతావా లేకపోతే వచ్చి ఉంటావా?
అంటే లేదు సార్, అంటే ఇష్యూ ఉంటూ ఉంటాను సార్, లేదంటే వెళ్ళిపోతాను.
ఇష్యూ ఉంది ఇక్కడ ఈ ఊర్లో. ఈ ఊర్లో వందకు వంద శాతం అందరికీ ఇళ్ల సైట్లు ఇవ్వాలి, అందరికీ ఇళ్ళ ఇల్లు కట్టించాలి. కాబట్టి ఇష్యూ ఇక్కడే ఉంది. కాబట్టి వారానికి రెండు రోజులు మూడు రోజులు ఒక రెండు రోజులు చక్కగా పనిచేస్తే కూడా అవుతుంది. ఈ ఊరు ఎంత ఉంది కదా, గిరగిర గిరగిర తిరగచ్చు ఊరంతా కూడా. నేనే తిరిగినాను కదా గంట లోపల ఊరంతా తిరిగి ప్రతి ఇంటి దగ్గర ఆగి ప్రతి ఒక్కరిని పలకరించినానా లేదా కదా? మీరు దూరంగా ఉంటే కూడా పిలిచి పిలిచి పలకరించినానా లేదా నేను కదా? ఆ రకంగా నువ్వు కూడా చెయ్యాల.
సెవెంటీ సెవెన్ ఆల్రెడీ హౌసెస్ apply చేసాం సార్, డెబ్బై ఏడు.
ఎవరైతే ఈ అరాకొర మిగిలిపోయినారో వాళ్ళందరూ కూడా ఇవన్నీ అప్రోచ్ అయ్యి ఈయనకి ఒక అర్జీ ఇస్తే ఈయన అందరినీ ఎక్కిస్తాడు. మీకు అందరికీ.